చికిత్సలో ఆహారపు నియమాలు ఎంతవరకు వ్యాధిని తగ్గిస్తుంది అనే విషయంపై చర్చించుకుందాము. ముఖ్యంగా ఆహార నియమాలు ప్రతి రోగికి చాలా అతి ముఖ్యమైనవి. అంటే ఏవైతే సెల్ డ్యామేజ్ అయ్యాయో, టిష్యూ డ్యామేజ్ అయిందో, ఆహార నియమాలు సమపాలంగా పాటించినట్లయితే మన టిష్యూ డ్యామేజ్ని తొందరగా శక్తిని పెంచి తొందరగా నయం చేస్తుంది మరియు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దాంతోపాటు సమస్యని ఎక్కువ అవ్వకుండా మందుని త్వరగా పనిచేసేటట్టు కూడుకుంటుంది మరియు మనకి రోగనిరోధక శక్తి ఎక్కువ ఉత్పత్తి అయ్యి రోగాన్ని తగ్గిస్తూ తొందరగా నయం చేస్తూ ఉంటుంది. మందు తీసుకున్నంత మాత్రాన వ్యాధి తగ్గుతుంది అనేది ఉండదు. ఖచ్చితంగా ఆహారం తీసుకున్నట్లయితే, అనగా బ్యాలెన్స్ డైట్, బ్యాలెన్స్ డైట్లో అమైనో యాసిడ్స్, పోషక విలువలు ఎక్కువగా ఉన్న పదార్థాలు అంటే వైటమిన్ సి, బి కాంప్లెక్స్ మరియు ఫ్రూట్స్లో అమినో యాసిడ్స్, ఫైటోకిన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి శక్తిని ఉత్తేజపరిచి హీలింగ్ అనేది తొందరగా నయం చేస్తుంది మరియు రోగాన్ని కాంప్లికేట్ చేయకుండా సహాయపడతాయి. అంటే ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఉన్న వ్యాధిని ఎక్కువ అవ్వకుండా చూసుకుంటూ ఉంటుంది. మరియు మన నరిష్మెంట్ అంటే మన నరిష్మెంట్ని సెల్ గ్రోత్ అనేది ఎక్కువ యాక్టివేట్ అవుతుంటుంది, ఇమ్యూనిటీని కూడా పెంచుతూ ఉంటుంది, డిసీజ్ని ఫైట్ చేసే శక్తిని పెంచుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి రోగానికి ఆహార నియమాలు డయాబెటీస్లో కానీ థైరాయిడ్లో కానీ చాలా చాలా అవసరము. సో డాక్టర్ పర్యవేక్షణలో డాక్టర్లు చెప్పినట్లు మనకి తీసుకున్నట్లయితే ఎనమిక్ కండిషన్లో కానీ ఎక్కువ ఐరన్ ఉన్న పదార్థాలు అనగా ఆకుకూరలు, యాపిల్, పొమగ్రనేట్ లాంటివి ఎక్కువ తీసుకున్నట్లయితే మందుతో పాటు త్వరగా నయమవుతుంది మరియు శక్తిని ఉత్తేజపరుస్తుంది. సో డాక్టర్ పర్యవేక్షణలో ఆహార నియమాలు ఖచ్చితంగా సమపాలంగా పాటించి వాటర్ ఎక్కువ తీసుకున్నట్లయితే, మందులు వైద్యులు చెప్పినట్లు తీసుకున్నట్లయితే రోగం నుంచి త్వరగా బయటపడవచ్చు. ధన్యవాదాలు.